Bigg Boss season 8 మొదలై అప్పుడే 15 రోజులు దాటిపోయింది. మొత్తం 14 మంది కంటెస్టెంట్లు హౌస్ లోకి వెళ్ళగా అందులో ఇద్దరు ఇప్పటికే ఎలిమినేట్ అయ్యారు. మొదటి వారం బేబక్క అవుట్ కాగా గత వారం శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. ముఖ్యంగా శేఖర్ బాషా ఎలిమినేషన్ పై ఆడియన్స్ లో పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం కాకుండా కంటెస్టెంట్ల ద్వారా శేఖర్ ని ఎలిమినేట్ చేశారు Nagarjuna. తనకి బిడ్డ పుట్టడంతో హౌస్ నుంచి బయటకు పంపాలంటూ శేఖర్ బాషా రిక్వెస్ట్ చేయడంతోనే ఎలిమినేట్ చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. దీనిపై శేఖర్ కూడా బయటకు వచ్చాక క్లారిటీ ఇచ్చాడు. ఇక తాజాగా హౌస్ నుంచి మరొక క్యాండిడేట్ కూడా ఇలా బయటికి రాబోతున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ప్రేరణ ఇంట్లో తాజాగా విషాదం నెలకొంది. ప్రేరణ భర్త శ్రీపద్ వాళ్ళ అమ్మమ్మ తాజాగా కన్నుమూశారు. మరి ఈ వార్త ప్రేరణకి బిగ్ బాస్ చెబుతాడా? చెప్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది? హౌస్ లో ఉంటానంటుందా లేదా అనేది డౌట్. అయితే ఈ విషాద వార్తను ఒకవేళ ప్రేరణకి చెప్పినా అది ఆడియన్స్ కి చూపించే అవకాశం లేదట. అందుకే కేవలం ప్రేరణకి మాత్రమే ఈ విషయం చెప్పే అవకాశం ఉంది. కానీ దాదాపు ఆమెను బయటికి పంపటం మాత్రం కష్టమే. ఎందుకంటే ఇప్పటికే శేఖర్ బాషాను ఇలా పంపటం ద్వారా బిగ్ బాస్ పై ఆడియన్స్ ఫైర్ అవుతూ ఉన్నారు. అందులోనూ ఇప్పటికిప్పుడు హౌస్ లో ప్రేరణ కూడా వాయిస్ రేజ్ చేస్తుంది. మొన్న నామినేషన్ లో నబీల్ విష్ణుప్రియతో ప్రేరణకి గట్టిగానే డైలాగ్ వార్ నడిచింది. అలానే నిన్నటి ఎపిసోడ్ లో మణికంఠతో కూడా ప్రేరణకి వాదన నడిచింది. ఇలా లేటెస్ట్ గా వదిలిన ప్రోమోలో కూడా మణికంఠ విష్ణుప్రియలతో ప్రేరణ గొడవ పడింది. ఇలా వర్కౌట్ అయ్యే విషయాలు జరిగేటప్పుడు బిగ్ బాస్ బయటికి పంపడం అన్న సమస్య లేదు. ఇక కెరియర్ విషయానికి వస్తే హరహర మహాదేవ అనే కన్నడ సీరియల్ ద్వారా బుల్లితెరపై అడుగుపెట్టింది ప్రేరణ. ఆ తర్వాత 2-3 చిన్న సినిమాల్లో కూడా నటించింది. అయితే అక్కడ వర్కౌట్ కాకపోవడంతో తిరిగి సీరియల్స్ లోకి వచ్చేసింది. ముఖ్యంగా తెలుగులో కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ పాత్ర ప్రేరణకి బాగా పేరు తెచ్చింది. అయితే చాలా మంది ఆమెను కన్నడ అమ్మాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రేరణ పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే. కానీ వ్యాపార రీత్యా ఆమె ఫ్యామిలీ తర్వాత బెంగళూరులో సెటిల్ అయింది. దీంతో అటు కన్నడ ఇటు తెలుగు రెండు మాట్లాడుతుంది ప్రేరణ. ఇక గతేడాది ప్రేరణ తన ఫ్రెండ్ శ్రీపద్ని వివాహం చేసుకుంది.